పొందరు. బైబిల్ సెలవిస్తూ ఉంది, క్రమము, దేవుని వాక్య క్రమం ఎక్కడైతే ఉందో, వాక్యం ఉన్నదంటే మీకు ఎక్కడైతే బోధించబడుతుందో, వాక్యాన్ని ప్రక్కన పెట్టి వాక్యాన్ని నెట్టేసి రకరకాల కార్యక్రమాలు చేసేవాళ్ళు బయలుదేరే రోజుల్లో 10 నిమిషాల వాక్యం చెప్పడం, ఆ తర్వాత నాకు అలా కనబడుతుంది ఇలా కనబడుతుంది అని చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టే వాళ్ళు చాలామంది బయలుదేరిపోయారు ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళు వస్తారని కూడా ప్రభువు చెప్పాడు. గోధుమలు ఉన్న చోట గురుగులు వస్తాయని ప్రభువు చెప్పాడు. But our focus should be planted in the church where you will be taught the word of God, incorruptible word, దేవుని వాక్యం, అన్ఆల్టర్డ్ వర్డ్ మీకు అందించబడుతున్న సంఘాల్లో నాటబడండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. ఒకవేళ ఈరోజు రాజమండ్రిలో మీరున్నారు, క్రైస్తవునికి వస్తారు, మంచిదే. రేపు పొద్దున్న ట్రాన్స్ఫర్ ఎక్కడికో వెళ్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఇంటి పక్కనే ఉందండి, మా ఇంటి ముందే ఉందండి, లేకపోతే ఏదైతే ఏముందండి అని చెప్పి ఏ సంఘానికి పడితే ఆ సంఘానికి వెళ్ళమని చెప్పట్లా. ఎక్కడైతే దేవుని వాక్యం మీకు కరెక్ట్గా అందుతుందో అక్కడికి వెళ్ళి కూర్చోండి. అది గంట అయినా, 2 గంటలైనా, 3 గంటలైనా, it doesn't matter. మీరు వాక్యంలో ఎదగాల, వాక్య సంబంధ ఉద్యమంలో కొనసాగాల. అది దేవుడు కోరుతున్నాడు. అభ్యంతరాలు కలుగు చేసేవాళ్ళు ఉంటారు, ఆటంకపరిచే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దియోత్రెఫే వాడు చేయట్లేదు, చేసేవాళ్ళని ఏం చేయట్లేదు, చేయనివ్వట్లేదు.